మామిడి సబ్సిడీ విషయంపై జిల్లా కలెక్టరేట్లో సుమిత్ కుమార్ మీడియాతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత మామిడి సీజన్లో 37,000 మంది రైతుల నుంచి వివిధ మార్గాల ద్వారా 4,10,000 మెట్రిక్ టన్నుల తోతాపూరి మామిడికాయల కొనుగోళ్లు జరిగాయన్నారు. గుజ్జు పరిశ్రమల తరపున 2,35,000 టన్నులు, ర్యాంపుల తరపున 1,65,000 టన్నుల కాయలు కొనుగోలు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఉద్యాన శాఖ ద్వారా గత ఏడాది 20 కోట్లు పంటల అభివృద్ధికి ఖర్చు చేయగా, అందులో 10 కోట్లు మామిడి పంట ఉత్పత్తికే ఖర్చు చేశామన్నారు. కవర్లు, కొత్త మొక్కలు, మౌలిక సదుపాయాలు, శిక్షణ తదితర కార్యక్రమాలకు ఈ మొత్తాన్ని ఖర్చు చేశామని కలెక్టర్ పేర్కొన్నారు. మామిడి పంట ఉత్పత్తిలో భాగంగా 10,500 హెక్టార్లలో మైక్రో ఇరిగేషన్ కోసం 100 కోట్లు విలువైన ఉపకరణాలు అందించామని వివరించారు. ఇటీవల కొందరు రైతులు రాజకీయ పార్టీల ముసుగులో తామేదో చేస్తామని మామిడి రైతులకు మభ్యపెడుతున్నారని, వాటిని నమ్మకండని చెప్పారు. మ్యాంగో వెల్ఫేర్ అసోసియేషన్గా కొందరు ప్రకటించుకున్నారని, అది గుర్తింపు లేని సంఘమని ఆయన ఈ సందర్భంగా వివరించారు. జిల్లాలో రెండు ఫ్యాక్టరీల మామిడి రైతులకు పాక్షికంగానే చెల్లింపులు చేసినట్లు గుర్తించామని, ఆ ఫ్యాక్టరీల యాజమాన్యాలపై త్వరలో చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. తోతాపూరి మామిడి రకం ఉత్పత్తి చిత్తూరులో బాగుందంటూ గుజ్జు ఫ్యాక్టరీని చిత్తూరులో కూడా ఏర్పాటు చేసేందుకు ఒక కంపెనీ ముందుకు వచ్చిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. మామిడి రైతుల బ్యాంకు ఖాతాలకు సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ఈ నెల 20, 25 తేదీల మధ్య 160 కోట్ల సబ్సిడీ మొత్తాన్ని జమ చేస్తామని కలెక్టర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.